గుంత పొంగడాలు పిండి అయినాయి, చేస్తున్నా. నీకు ఇష్టమా? నీకు ఇష్టమా
ఇష్టం ఉంది, చేసినప్పుడు తినుడే ఇష్టం ఎక్కడిది.
అంటే?
ఏం చేస్తే అది చేసుడే. లోపల
నీకు ఇష్టం లేదా?
కడుపులే దాల్తే అది అటే.
నీకు ఇష్టం లేదా?
ఇక ఇష్టమే తినడం ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. ఏదైనా మన కడుపులో పడ్డది ఆకలి తీరిపోయింది సరిపోతుంది కదా.
అంతేనా?
evening snacks ఇవి
దోశ పిండి ఉంది, దోశల పిండి. అందులో దోశల పిండిలో ఆనియన్, పచ్చిమిర్చి, ఉప్పు, కొంచెం కొత్తిమీర ఆకు కలిపేసి
ఆల్రెడీ చేసేసినట్టున్నావు కదా.
ఆల్రెడీ ఇక్కడ చేసిన,
వీడియో తీయడం లేట్ అయింది అన్నట్టు.
తింటున్నా, బాగుంది.
చేసుకుంటూనే తింటావు అన్నట్టు.
ఆహా, అట్లా కాదు,
మాకేది ఇచ్చేది లేదా? ఎట్లా కాదు.
ఒకటి టేస్ట్ చేసి అందులో ఉప్పు కారం కరెక్ట్ ఉందా లేదా అని చెప్పి చూస్తున్నా.
ఏ డైలాగ్ ఏ
నీకు ఇష్టమేనా ఇవి?
చెప్పినా కదా, చేస్తే ఏదైనా తినుడే.
ఒకటి తిని చూడు,
అందు ఫేస్ వాష్ చేసుకున్నా కదా తింటా.
అంతే.
బాగుంది.
చట్నీ ఏం చేయలే, డైరెక్ట్ తినుడే. చట్నీ ఏం చేయలేదు, డైరెక్ట్ తినుడే.
తింటున్నావు డైరెక్ట్.
అంత వేడవుతుంది.
ఫ్యాన్ లేదు కదా వంట రూమ్లో.
ఇంకో 4 రోజులు అయితే బగ్గు బగ్గుమంటాయి మండలు, మంట అది ఎండలు.
ఎండకు ఒత్తడు కొరవ ఇక
సూపర్.
అయినట్టయినా అది. అంటే దీన్ని ఏమంటారు దాన్ని?
గుంత పొంగడాలు అస్సం
అంటే ఆ గుంతలు ఎక్కువ ఉంది కాబట్టి ఆ లేతో అది పొంగడం వల్ల
అంతే. బాగుందిగా.
ఈవినింగ్ స్నాక్స్కి మంచిగా ఉంది.
ఈవినింగ్ మార్నింగ్ తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా బాగుంటాయి.
వేసుకొని తినుడే ఇక.
కాలింది బా, వేడవుతుంది చిన్న. Please like, share, comment. Okay, bye.